గ్రామ పంచాయతీల ఆర్థిక పరపుష్టి కోసం రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో నడుచుకుంటుందని తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రవణ్ కుమార్ హామీ ఇచ్చారు. మంగళవారం గ్రామ పంచాయతీ కార్మికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన మహాసభలో ప్రత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులతో కలిసి ఆయన హాజరయ్యారు. ఈ సభను ఉద్దేశించి ఆయన ప్రసంగిస్తూ కేంద్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీల స్వయం సమృద్ధి కోసం కేటాయించే నిధులను గత ప్రభుత్వం స్వంత ఖర్చులకు వాడుకోవడం వలన పంచాయతీ వ్యవస్థ మొత్తం కుదేలైపోయిందని విమర్శించారు. టీడీపీ ప్రభుత్వంలో గ్రామ పంచాయతీ వ్యవస్థను బలోపేతం చేసేందుకు అన్ని విధాలుగా తాను కార్మికుల పక్షాన నిలుస్తానని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, సంఘం నాయకులు లక్ష్మీనారాయణ, నేతాజీ, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
చేసి పనిచేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, పంచాయతీలు ఆర్థికంగా బలోపేతమైతే కార్మికుల యోగక్షేమాలు కూడా చూడటానికి మేలుగా ఉంటుంది. దానికోసం కూడా మనం అందరం కలిసి కృషి చేయాలి. మరి ఇందాక చెప్పారు మనవాడు, మీకు కొన్ని సంక్షేమ పథకాలు కొంతమందికి అందుబాటులోకి రావు. ఇళ్ళు కానీ, గృహవసతి కానీ, లేకపోతే ఇన్సూరెన్స్ కానీ, ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ, ఇటువంటి అంశాల మీద ఎట్లా ఆలోచన చేసి ప్రభుత్వంలోని అధికార యంత్రాంగాన్ని ఈ దిశగా మళ్లించి దాని ద్వారా పనిచేయటానికి అవకాశాలు ఉన్నాయో పరిశీలించి ఖచ్చితంగా చేద్దాం. మీరు పోరాడే ముందు ముందు ఒక ప్రయత్నంగా మనందరం కలిసి ఈ కార్యక్రమాల అమలుకి కృషి చేద్దామని తెలియజేసుకుంటూ, ఒకవేళ మీలో ఒకటిగా నన్ను కూడా భావించండి. వీలున్నంత వరకు నేను ఈ సమస్యల పట్ల చిత్తశుద్ధితో స్పందిస్తానని కూడా మాట ఇస్తూ సెలవు తీసుకున్నాను. నన్ను ఈ సమావేశానికి పిలిచి ఆహ్వానించి గౌరవించి ఇందులో పాల్గొనే భాగస్వామ్యం కలుగజేసినందుకు ధన్యవాదాలు.
వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున జరుగుతున్న ఈ సదస్సుకి అధ్యక్షులు లక్ష్మీనారాయణ గారు ముఖ్య అతిథి, ఇప్పుడే వారి ఉపన్యాసం విన్నారు. తాడికొండ శాసనసభ్యులు మిత్రులు శ్రావణ్ కుమార్ గారు, రాష్ట్ర నాయకులు ఉమామహేశ్వరరావు గారు, అలాగే గుంటూరు ఉమ్మడి జిల్లా సర్పంచుల సంఘం నాయకులు శ్రీనివాసరావు గారు, రమాదేవి, విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా శ్రావణ్ కుమార్ గారి గురించి మనం మాట చెప్పుకోవాలి. ఆయన తాడికొండలో గతంలో 2014-19లో ఎమ్మెల్యేగా చేశారు. మళ్ళీ మొన్న ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. దానికి ముందు ఆయన రామాంజనేయులు గారు ఇప్పుడు ప్రత్తిపాడు శాసనసభ్యులు. ఇంతకు ముందు చెప్పండి, ఏం చేశారు? మన గుంటూరు జిల్లాకి కలెక్టర్గా పనిచేశారు, బాగా పనిచేశారు. ఆ తర్వాత పంచాయతీరాజ్ కమిషనర్ కూడా చేశారు. పంచాయతీరాజ్ అంటే ఇప్పుడు మీరంతా పంచాయతీరాజ్ కింద కదా, పంచాయతీరాజ్ కమిషనర్ కూడా చేశారు. ఇబ్బందులన్నీ ఆయనకు తెలుసు. వారికి మనందరం స్వాగతం తెలియజేద్దాం. సార్, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న వర్కర్స్, మీకు తెలియదు కానీ వాస్తవంగా నేను కూడా ఈ టాపిక్ మన వాళ్ళు పెట్టిన దాన్ని బట్టి గ్రామ పంచాయతీల స్వయం సమృద్ధి అని పెట్టారు. అంటే గ్రామ పంచాయతీలకి నిధులు, వాస్తవంగా పంచాయతీరాజ్ సంస్థల్లో గ్రామ స్థాయిలో ఉండేది గ్రామ పంచాయతీలు. ఈరోజు ఇందాక చెప్పారు, 13,000కు పైగా మనం విడిపోయిన తర్వాత మన రాష్ట్రం 13,000 దాదాపు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. వీటికి నిధులు కావాలి. వాస్తవంగా భారత రాజ్యాంగంలో ఒక గొప్ప రాజ్యాంగ సవరణ చేశారు, 73వ సవరణ. ఆ సవరణ ద్వారా గ్రామ పంచాయతీలకు రాజ్యాంగ భద్రత వచ్చింది, నిధులు ఇవ్వాలి అని చెప్పారు. 5 ఏళ్లకు ఒకసారి రాష్ట్రంలో ఫైనాన్స్ కమిషన్ అని వేస్తారు, ఆర్థిక సంఘం అని చెప్పేసి. ఆ ఫైనాన్స్ కమిషన్ రాష్ట్ర స్థాయిలో గ్రామ పంచాయతీలకు ఎలా నిధులు ఇవ్వాలో చెప్తారు. అట్లాగే జాతీయ స్థాయిలో కూడా ఒక 5 ఏళ్లకు ఒకసారి ఫైనాన్స్ కమిషన్ అని వేస్తారు. 14 ఆర్థిక సంఘం, 15 ఆర్థిక సంఘం వేశారు. వాస్తవంగా ఆ నిధులు కొన్ని వచ్చినాయి కూడా, అవి గ్రామ పంచాయతీలకు వచ్చిన నిధులన్నింటినీ కూడా గత ప్రభుత్వం 2019-2024 మధ్య ఉన్నటువంటి ప్రభుత్వం ఆ నిధులను కూడా తరలించేసి గ్రామ పంచాయతీలను పూర్తిగా నిర్వీర్యం చేసేసారు. ఎందుకంటే మీకు జీతాలు రావడానికి దానికి కూడా సంబంధం ఉంది కాబట్టి ఈ మాట మీకు చెప్తా ఉన్నాను. అందుకని వాస్తవంగా గత ఎన్నికల్లో గెలిచిన సర్పంచులు చాలామంది ఈ జిల్లా అంతా నాకు దాదాపు తెలుసు, 90% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచారు. కానీ వాళ్ళందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకమయ్యారు. కారణం ఏంటి? ఆ నిధులన్నీ ఇక్కడ రూపాయి కూడా లేకుండా మొత్తం పట్టుకుపోయినటువంటి పరిస్థితి. అందుకని అలా చేయటం సరైనది కాదు కదా. ఎవరిచ్చిన నిధులు అది? ఆర్థిక సంఘం ఇచ్చినటువంటి నిధులు. అందుకని ఏ ప్రభుత్వం ఉన్నా సరే, ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఆర్థిక సంఘం జాతీయ స్థాయిలో ఇస్తుంది నిధులు. ఆ నిధులు గ్రామ పంచాయతీకి నిధులు గ్రామ పంచాయతీల్లోనే ఖర్చు పెట్టాలి. అట్లాగే రాష్ట్ర స్థాయిలో ఒక ఆర్థిక సంఘం ఉంటుంది, వాళ్ళ సిఫార్సులు కూడా అమలు చేయాలి. గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వాలి. గ్రామ పంచాయతీలకి నిధులు లేకుండా మీకు వేతనాలు అవి సక్రమంగా లభించేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే మన ఉమామహేశ్వరరావు చాలా ఇష్యూస్ ఈ రోజున మీరు 26,000, 27,000 మంది పనిచేస్తున్నారు గ్రామ పంచాయతీలో వర్కర్స్ రకరకాలుగా.
శానిటేషన్లో పనిచేయనివ్వండి, వాటర్ మెన్లుగా పనిచేయనివ్వండి, లేకపోతే డ్రైవర్లుగా పనిచేయనివ్వండి, 26 నుంచి 27 వేల మంది పనిచేస్తాం. ఇందులో ఒక 1500-1600 మాత్రమే పర్మనెంట్. అంటే దాదాపు 90% పైగా వీరంతా కూడా అతి తక్కువ వేతనాల్లో పనిచేస్తున్నటువంటి పరిస్థితి. మరి వీళ్ళకి న్యాయం చేయాలి కదా. అందుకని మనం యూనియన్గా తప్పనిసరిగా మనకి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ, ఇద్దరు విషయాలు తెలిసిన వాళ్ళు, వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారు. మేము కూడా శాసన మండలిలో దీనికి సంబంధించినటువంటి అంశాలు మొన్న పవన్ కళ్యాణ్ గారికి రెండు ప్రశ్నలు వచ్చింది. ఆ రెండు ప్రశ్నల్లో ఒక ప్రశ్న ఇదే, గ్రామ పంచాయతీలకు నిధులకు సంబంధించి మీరు ఏం చేయబోతున్నారని ఒక ప్రశ్న వస్తే ఆయన చెప్పాడు, మేము ఆ నిధులన్నీ గ్రామ పంచాయతీలకే ఇస్తామని చెప్పేసి ఆయన శాసన మండలి ఫస్ట్ క్వశ్చన్ వచ్చింది ఆయన. రెండో ప్రశ్న కూడా అలాంటిదే వచ్చింది.